Big boss హౌస్లో సండే అనేసరికి నాగార్జున స్టేజ్ మీదకి వచ్చేసారు. అయితే ప్రతి వీక్ కూడా ఏదో ఒక సెలబ్రిటీ స్టేజ్ మీదకి వస్తున్న సంగతి తెలిసిందే. ఈ వీక్ శ్రీకాంత్ గారు స్టేజ్ మీదకి వచ్చారు. ఒక సినిమా కోటబొమ్మాలి సినిమా ప్రమోషన్ భాగంగా స్టేజ్ మీదకి వచ్చారు ఇతను. అయితే ఇక హౌస్ మేట్ అందరితో మాట్లాడుతూ సరదాగా కొంత టైం అయితే అలా గడిపేసుకుంటూ వచ్చారు. ఇక నాగార్జున గారు శ్రీకాంత్ గారు నువ్వు ఎప్పుడైనా big boss చూస్తావా అని అడగ్గా ఆ మాటకి శ్రీకాంత్ గారు ఫస్ట్ సీజన్ నుంచి 7 సీజన్ల వరకు అప్పుడు కూడా ఒక ఎపిసోడ్ కూడా వదిలేదే లేదు అంటూ శ్రీకాంత్ గారు ఆన్సర్ చెప్పడం అయితే జరిగింది. దానికి నేను కూడా ఎప్పుడు అలా big boss చూడనే అంటూ ఫన్నీ జోక్ అయితే వేశారు ఇక నాగార్జున గారు. ఇక హౌస్ మేట్ అందరితో మాట్లాడుతూ ఇక పల్లవి ప్రశాంత్ విషయం దగ్గరకు వచ్చి శ్రీకాంత్ గారు మాట్లాడడం అయితే జరుగుతుంది. big boss హౌస్లో నీ గేమ్ చాలా బాగుంది, నువ్వు చిన్న వయసులో ఎంత పట్టుదలతో గేమ్ ఆడుతున్నావు, ఏ గేమ్ అయినా సరే విజయం సాధించిందే కానీ సాధించలేనిది ఏదీ లేదు, ఈ సీజన్ విన్నర్ నువ్వే అంటూ అనేక వార్తలు బయట వస్తున్నా నీకున్న బయట ఫాలోయింగ్ అంత ఇంత కాదు, నువ్వు ఇంకా బాగా ఆడాలి, విన్నర్ బయటికి రావాలని మేము కోరుకుంటున్నామంటూ పల్లవి ప్రశాంత్కి శ్రీకాంత్ గారు చెప్పడం అయితే జరిగింది.